అదేవిధంగా మన పురంధేశ్వరి గారి అబ్బాయి నితీష్ గారికి, ముందున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈరోజు జై Janasena. ఓకే, ఈరోజు మనం చూస్తున్నాం, ఈరోజే జగన్మోహన్ రెడ్డి గారు దొంగతనంగా ఒక జీవోని కూడా పాస్ చేశారంట. ఆ జీవో ఏంటో తెలుసా? మన ఆస్తులు మనం కొనుక్కున్న, మన సొంత డబ్బులతో మనం కొనుక్కున్న ఆస్తులు మనకు కావాల్సిన ఒరిజినల్ పత్రాలు మనకి ఇవ్వడంట. ఒరిజినల్ పత్రాలు మనకు కావాల్సిన ఒరిజినల్ పత్రాలు మనకి ఇవ్వరంట. డూప్లికేట్ మనకిస్తారంట, ఒరిజినల్ సాయం తీసుకుంటాడంట. అంటే చూడండి అమ్మా, అతను ఏ విధంగా ఆలోచిస్తున్నాడో, మన కష్టార్జితాన్ని కూడా దోచుకుంటున్నాడు ఆ సైకో సీఎం. అంతేకాదు, మన పిల్ల సైకో ఉన్నాడు, అదే భరత్. భరత్ అంటే అభివృద్ధి అంట. అభివృద్ధి కాదు, భరత్ అంటే భయం. ఏంటో తెలుసా భయం? Drugs mafia, blade batch, ganja బ్యాచ్కి నాయకుడు అతను. ఏమ్మా మీరందరూ ఈయన వచ్చిన తర్వాత, భరత్ గారు ఎంపీ అయిన తర్వాత మీరు ఎప్పుడైనా సరే ధైర్యంగా రాత్రి 8 గంటలకు వెళ్ళగలుగుతున్నారా? చెప్పండి అమ్మా, వెళ్ళగలుగుతున్నారా? అంతకు ముందు మన ఆదిరెడ్డి గారి కుటుంబం ఉన్నప్పుడు రాజకీయంగా మనం ఎంత హ్యాపీగా స్వేచ్ఛగా తిరిగేవారు రాజమండ్రిలో. ఈ రోజు ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ బ్లేడ్ బ్యాచ్లు, గంజాయి బ్యాచ్లు ఎక్కువైపోయి మనకే భద్రత లేకుండా పోయింది. అంటే భయం. అతను ఈ రోజు 300-400 కోట్ల వరకు దోచుకున్నాడు. ఆవు భూములు అయితేనే మన రాజమండ్రిలో ఒక కొత్త సంస్కృతిని కూడా మొదలుపెట్టాడు అతను. ఆయన వచ్చిన తర్వాత ఈ బ్లేడ్ బ్యాచ్, గంజా బ్యాచే కాదు, దోపిడీ బ్యాచ్ కూడా పెట్టుకున్నాడు. అది ఎలాగంటే, మనలో ఎవరైనా సరే ఇల్లు కట్టుకుంటే, ఇల్లు ఎవరైనా కట్టుకుంటే మన ఏదైనా స్లాబ్లు అది వేసుకుంటే అక్కడికి అతను అనుచరుడు వచ్చి, అదే భరత్ అంటే భయం. అందువల్ల మీరందరూ కూడా బాగా ఆలోచించుకోండి అమ్మా. ఎందువల్లంటే ఆదిరెడ్డి వాసు మనవాడు, మనలో వాడు, మనందరి వాడు. ఎందువల్లంటే నేను అతనితోటి మా Janasena అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే మనం తెలుగుదేశంతో కలిసి వెళ్తున్నామని చెప్పిన కాడి నుంచి కూడా నేను ఆయనతో ప్రయాణం చేస్తున్నా. ఆయన ఎత్తుతో నేను దగ్గర నుంచి బాగా చూస్తా. చెబుతున్నా, ప్రతి ఒక్కరు కూడా మీ కష్టాల్లో ఉన్నారంటే మీ వెంట ఉంటాడు. మీకు ఏమైనా సమస్య ఉందంటే నేను ఉన్నానని ముందుకు వస్తాడు. అంతేగాని రీల్ స్టార్ లాగా ఏదో ఏరా ఇంకా పూలు అయిపోయా పూలు చల్లవా అని అండు. పూలు వేస్తుంటే వద్దు వద్దు ఆఫ్ చేస్తుంటాడు. అది నాయకుడు. మీకు అదే చెప్తున్నా, మీరందరూ కూడా ఈరోజు మీరెంత ఉత్సాహంగా ఈ సభను మీరు జయప్రదం చేశారు. అదే విధంగా ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్త. ఎందువల్లంటే ఈ రోజు మన ఆస్తుల్నే, మనం కొనుక్కున్న ఆస్తుల్నే మనం దోచేస్తున్నారంటే మరి రేపు పొద్దున మన ఇంట్లో పనులు కూడా బతకని వైసీపీ ప్రభుత్వం. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా బాగా ఆలోచించుకుని ఈవేళ ఈ సభ జరిగింది, విజయోత్సవం అయిపోయిందని మాత్రం మీరందరూ కూడా చేతులు దులుపుకోవద్దు. మీ పైన చాలా బాధ్యత ఉంది. ఆ బాధ్యత ఏంటంటే మన ఎంపీ అభ్యర్థి అయిన పురంధేశ్వరి గారు, మన అన్న నందమూరి తారక రామారావు గారు అమ్మాయి, ఆవిడ ఎంపీగా పోటీ చేస్తున్న కమలం గుర్తుకు ఓటేయండి. అదేవిధంగా మన ఆదిరెడ్డి వాసు సైకిల్ గుర్తు, ఎమ్మెల్యే అభ్యర్థి సైకిల్ గుర్తుకు ఓటేయండి. మన అందరం కూడా బాగుంటాం. మన బతుకులు బాగుండాలంటే ఎట్టి పరిస్థితుల్లో ఎన్డీఏ కూటమైన ఒక సైకిల్కి ఒకటి కమలానికి ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. జై Janasena. tdp Janasena bjp ఐక్యత, tdp Janasena bjp ఐక్యత. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. జై హింద్.